చాలా బాగుంది స్మెల్, నాకు చాలా బాగా నచ్చింది. చెన్నైలో ఉండే మెరీనా బీచ్కి వచ్చామండి. దీనిని మెరీనా బీచ్ అంటారు. ఇది చాలా రోజులైంది మేము ఇక్కడికి వచ్చి. లాస్ట్ టైం వచ్చాం కానీ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేము నడిచేదంతా కూడా ఇంతకు ముందు లేదనమాట. ఇది చాలా ఇప్పుడు బాగుంది చూడటానికి, నడవటానికి కూడా చాలా బాగుంది. ఇది ర్యాంప్ వేయడం వల్ల మనకి ఈజీగా ఉంది బీచ్ దగ్గరికి వెళ్ళటానికి. ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, బీచ్కి రోడ్డుకి చాలా డిస్టెన్స్ ఎక్కువ అనమాట. నడవటానికి చాలా దూరం అయిపోయి మనం బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా అలసిపోయే వాళ్ళం. చాలా లోతుగా దిగబడిపోతాయి అనమాట కాళ్ళు ఇసుకలోంచి నడవటానికి. అందుకని చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది వేసారండి, ర్యాంప్ వేయటం వల్ల చాలా బాగుంది. ఇది చూడటానికి బాగుంది, మనం అక్కడికి బీచ్కి చేరుకోవడానికి కూడా చాలా ఈజీ అనిపించింది అనమాట. ఇంకా ఇప్పుడైతే బీచ్కి వచ్చేసాము. మా బాబు అయితే చాలా ఎగ్జైట్ అయిపోయాడు చూసి. అసలు ఇది సెకండ్ టైము బాబుని తీసుకుని రావటము. ఇది ఇప్పుడు బాగా గుర్తుంది వీడికి, బీచ్ అంటే ఇలా అని, వాటర్ అని ఇట్లా ఇప్పుడు అర్థమవుతుంది.
బీచ్ చూపించాలి.
చాలా ఎంజాయ్ చేసేసాడండి బాబు అయితే. ఇంక ఇప్పుడైతే మనం బీచ్ దగ్గరికి వెళ్తున్నాము.
చెప్పే ఏదో ఒక టాపిక్.
బీచ్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా బాబు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఒక పక్కన ఫుల్ గాలి, వాటర్ అవి అలలు అలాగా కెరటాలు అలా లేచి వస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడో కానీ రాలేదు కదండి మళ్ళీ ఈ మధ్యకాలంలో మేము. చాలా బాగా అనిపించింది ఆ రోజు. మంచి టైం స్పెండ్ చేసామండి ఫ్యామిలీతోని. చాలా ఆ రోజు వెదర్ అయితే ఇంకా సూపర్ అండి, సూపర్ ఉంది ఆ రోజు క్లైమేట్ అయితేని. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా అప్పుడు మంచిగా ఫొటోస్ అవి తీసుకున్నాం, కొన్ని వీడియోస్ అవి తీసుకుని బాగా చిల్ అయ్యామండి. అక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏం జరిగిందంటే, చెప్పులు పైన పెట్టుకోకుండా నేను చెప్పులతో లోపలికి వెళ్ళానండి. ఒక చెప్పు పడిపోయింది సముద్రంలో. అది అలా లోపలికి తీసుకెళ్ళిపోయింది. కెరటాలన్నీ వచ్చి మళ్ళీ అదే తీసుకొని వచ్చిందనమాట. అమ్మో నా చెప్పు చెప్పు అని లోపలికి వెళ్ళిపోతుంటే మా వారు ఆపేశారు, వెళ్ళకు చాలా డేంజర్గా ఉందని. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పిల్లలతో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివి బీచ్లు అయిని మనం సరదాగా వెళ్తాం కానీ ఏమైనా ప్రమాదాలు అవి జరగచ్చు కదా. కాబట్టి వీలైనంత వరకు ఒడ్డునే ఉండండి, లోపల వరకు వెళ్ళొద్దు. నేను జస్ట్ అలా కాలు తడిచే వరకు వెళ్ళాను లోపలికి, అంతకంటే లోపలికి వెళ్ళలేదు. అలా పైనే ఉండి కొంచెం సేపు అలా సరదాగా టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా టైం ఉన్నామండి అక్కడ, చాలాసేపే ఉన్నాము. బాబు అయితే ఎంత హ్యాపీ అయిపోయాడు అసలు. ఇప్పుడే వరకు తెలిస్తే కదండి అన్నీ కొంచెం కొంచెం. <laughs> చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. <laughs> అయిపోయింది. ఇంకా చీకటి అయిపోయేలా ఉందని ఇంక బయలుదేరిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక బాబు అయితే రానని మళ్ళీ బీచ్ దగ్గరికి వెళ్తానని చెప్తున్నాడు. ఇంకా పదమ్మ అని చెప్పి తీసుకొచ్చేసాను. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతుంటే నేను దారిలో ఇది కొత్తగా అనిపించిందండి ఇది పార్క్. ఇది ఏంటి బాగుందని చెప్పి వెళ్తే ఇక్కడ ఎంట్రన్స్ కూడా టికెట్ తీసుకున్నారండి. మనిషికి 70 రూపాయలు ఎంతో తీసుకున్నారు ఆ రోజు టికెట్. మా ఇద్దరికి కలిపి 140 అయింది. పర్సన్కి 75 రూపీస్ ఎంతో తీసుకున్నారు. ఇంక ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కౌంటర్, ఇది బిల్ కౌంటర్. ఇది లోపలికి వచ్చేసాక ఇలా ఉందండి. ఈ ఆర్చ్ అది కొంచెం కొత్తగా అనిపించింది కానీ ఫోటోషూట్స్కి అది అయితే చాలా బాగుంటుందండి. మన కెమెరా అది తీసుకుని వస్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మామూలుగా వస్తే 75 రూపీస్. ఏమైనా ఫోటోషూట్కి అదే అంటే కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నారు టికెట్. ఆర్చ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. బటర్ఫ్లైది ఇది అన్నీ కొంచెం కొత్తగా ఉంది చూడటానికి. పిక్స్కైనా షూటింగ్స్కైనా ఏదైనా మంచిగా ఎవరైనా ఫోటోషూట్ తీయించుకోవాలనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ అండి. చాలా బాగుంది నిజంగా. గ్రీనరీలో కావాలి అనుకుంటే ఈ పార్క్ అయితే బాగుంటుంది. ఇది చూడండి, హార్ట్ షేప్లో ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇదే కొంచెం పార్క్కి అట్రాక్షన్ ఏదైనా ఉందంటే ఇదే. చాలా బాగా అనిపించింది నాకు. బాగుంది కదా పార్క్. మీకు నచ్చిందా కమెంట్ చేయండి. ఇక్కడేమో బాబు ఇంకా ఆడుకుంటానంటే తీసుకెళ్ళాము. ఇవన్నీ స్లైడ్ అవన్నీ ఎక్కుతున్నాడు అనమాట. పిల్లల్ని ప్రతిదానికి మనం పడిపోతాడేమో అమ్మో బాబోయ్ అని చెప్పి మనం భయపడకూడదండి. కొంచెం వాళ్ళకి మనం సపోర్ట్ ఇచ్చి వాళ్ళని సెల్ఫ్గా వదిలేయాలి కొన్ని కొన్ని చోట్ల. అప్పుడు వాళ్ళు ఫ్రీగా ఆడుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. వాళ్ళు మోస్ట్లీ సెల్ఫ్గా ఆడుకోవడానికి మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలండి. ఒక 6 to 7 8 months వరకు వాళ్ళు మన దగ్గర కూర్చోబెట్టుకుని ఆడిపించిన తర్వాత వాళ్ళకి మనం అలవాటు చేయాలి. 1 year వచ్చిన దగ్గర నుంచి దగ్గర లేకపోయినా వాళ్ళు ఆడుకునేలాగా మనం ఉండాలన్నమాట. అప్పుడు మనం మన పనులు చేసుకున్నా సరే వాళ్ళు ఆడుకోవడానికి ఇష్టపడతారు. కొంచెం ఏమైనా రిస్క్ అనిపిస్తే దగ్గరుండి వాళ్ళని ఆడిపించాలి. ఏమైనా బొమ్మల దగ్గర అది నోట్లో పెట్టేసుకుంటారు కదా, అలాంటప్పుడు. ఇంకెక్కడైతే <laughs> బాబు జారిపోతున్నాడు జారుబల్ల మీద. <laughs> భలే అనిపించిందండి. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఏనుగు ఉంటుందండి. ఏనుగులో ఉంది జారుబల్ల, చూపిస్తాను అది కూడా. ఇక్కడ బాబుతో పాటు నేను కూడా కొంచెం అలా ఊగుతున్నాను. బాగుంది కదా, <laughs> నాకైతే ఎంత కొత్తగా అనిపించింది ఇదంతని.
పార్క్ అయితే మాత్రం చాలా పెద్దదండి, చాలా బాగుంది.
ఇదిగో ఈ అమ్మాయి చూపించాడు.
చాలా ప్లాంట్స్ ఉన్నాయి అవన్నీ కూడా. దాని మెడికల్ పరంగా ఏమైతే యూజెస్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి రాసి ఇచ్చారు కింద.
ఇదిగో జింకలు. ఇదిగో.
చాలా అయితే చాలా బాగుంది అది. అన్నీ కొత్తగా ఉంది, అంతా చాలా బాగుంది. ఇవన్నీ ఇక్కడ ఏమో తోటకూర మొక్కలు అనుకుంటున్నానండి, మరి ఇవేంటో తెలీదు. చూడటానికి అయితే తోటకూరలా ఉంది.
తోటకూర అది.
తోటకూర.
చూడండి వాడు ఒక్కడే ఎలా ఆడేసుకుంటున్నాడో. మా బాబుకైతే ఇంట్లో కన్నా ఇలా బయట తీసుకొస్తే చాలండి, ఇంక వాడు అసలు ఇంక అసలు కిక్కిరి మండనమాట.
వాడు వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు చూసావా?
అసలు ఏడవడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ అలాంటివి ఏమీ చేయడు.
వెళ్ళిపో.
అసలు వాడిని అలా ఫ్రీగా వదిలేస్తే చాలన్నమాట బయటికి తీసుకొచ్చి. ఇదిగోండి ఎలిఫెంట్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. చూడటానికి ఏమో ఎలిఫెంట్లా ఉందా, ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఏమో మనకి స్టెప్స్ ఇచ్చారు. ఆ రోజు కొంచెం వర్షం వచ్చిందంటుందండి మార్నింగ్ అదిని, కొంచెం బురదగా ఉంది. జారుబల్ల జారి తర్వాత ఆడు ప్యాంట్కి మట్టి చేసేసుకున్నాడు. జారుతున్నాడు చక్కగా. ఇదిగోండి ఇలాంటప్పుడు మనం హెల్ప్ చేయాలన్నమాట పిల్లలకి. ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉంది కదా, నాకు కొంచెం భయమేసి వాడు ఎలా పడిపోతాడేమోనని కొంచెం దగ్గరుండి జారిపిస్తున్నాను అనమాట. ఇలాంటి విషయాల్లో హెల్ప్ చేసి వాళ్ళు చేయగలిగే పనుల్లో మనం హెల్ప్ చేయకూడదు. అదే అనమాట పిల్లలు ఆడుకునే విధానంలో మనం చేయాల్సిన పనులు. ఇంకా చాలు పద వెళ్ళిపోదామంటే ఏడుస్తున్నాడండి రానని. ఇంకా ఆడుకుంటాను ఇక్కడే ఉంటానని చెప్తున్నాడు. చూడండి మొఖం ఎలా పెట్టాడో రానని. ఇంక ఈ ఫ్లవర్స్ అయితే ఎంత స్మెల్ వచ్చినాయో, నిజంగా చాలా మంచి స్మెల్, ఎంత బాగుందో అసలు, హాయిగా ఉంది ఆ స్మెల్కి. అక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ పార్కులో అన్ని బర్డ్స్, ఎన్ని బర్డ్స్ కిచకిచా సౌండ్ చేస్తుంటే మనిషికి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఆ పార్కులో ఆ ఎన్విరాన్మెంట్ కానీ ఆ నేచర్ కానీ చాలా బాగుంది అసలు, చాలా పీస్ఫుల్ అనమాట.
నేను కొన్ని పూలు కోసుకుంటున్నాను.
కొంచెం.